ఎమ్మెల్సీ కవిత జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బుధవారం చైర్పర్సన్ వసంత సురేష్ ఆధ్వర్యంలో స్థానిక శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఎంపీ క్యాంపు కార్యాలయం కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం వాల్మీకి ఆవాసంలోని విద్యార్థులకు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు.
ఈరోజు
రాజ్ కుమార్ దా
కవితక్క గారి జన్మదిన శుభ సందర్భంగా మరి స్థానిక ఎమ్మెల్యే పెద్దలు సంజయ్ క్యాంప్ ఆఫీసులో మరి సోదరి జిల్లా పరిషత్ చైర్మన్ దావా సురేష్ గారు ఘనంగా పట్టణాధ్యక్షుడు సతీష్ గారు ఘనంగా జరపడం జరిగింది. ఈ యూత్ కూడా చాలా ఉత్సాహంగా మరి పార్టీలో ఎవరు ఎక్కడ ఎన్ని ఆరోపణలు చేసినా, ఏ రకంగా ఒత్తిళ్లు పెంచినా ఎక్కడ బెండ్ కాకుండా నిజాయితీగా వాళ్ళందరూ కూడా ఇక్కడే ఉన్నారు. అవసరాలకు నిమిత్తము అవసరాలు తీర్చుకోవడానికి వెళ్తే వెళ్ళిండొచ్చు వాళ్ళు, కానీ ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిఖార్సైన కార్యకర్తలని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. నా మీద కూడా చాలా మంది ఆహ్వానం అయితే చెప్పడం జరిగింది. నేను ఒక్కడే చెప్పినాను, కేసీఆర్కు నాకున్న అనుబంధం వేరు ఫ్రెండ్స్. ఆయన రాజకీయాల్లో రానప్పటి నుంచి మాకు ఒక అనుబంధం ఉంది. ఆయన మనసును పూర్తి ఎరిగినటువంటి వ్యక్తి నేను. ఆయన Jagityal లో ఇదే అంగడిగద్దల్లో మా రాజకీయ గురువు అయిన కె సంజయరావు గారి దగ్గర ఉన్నప్పుడు మేమేంది, మా ఆలోచన విధానం ఏందో బాగా తెలిసిన వాళ్ళము. ఇంకొకటి చెప్తున్నా, ఈరోజు అవసరం కాబట్టి చెప్తున్నాను. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత 2016లో జాతకరీత్యా ఆయనకు చాలా ఇబ్బందికరంగా ఉంది అని అంటే, నేను నమ్మిన స్వామి అయ్యప్ప దీక్ష తీసుకొని సంవత్సరం కఠోరమైన బ్రహ్మచర్యం చేస్తూ ప్రతిరోజు స్వయంగా నా ఇంట్లో మరి పాదరస లింగానికి పంచామృతాలతోని పంచసూక్తాలతోని నేను స్వయంగా రుద్రాభిషేకం చేసుకుని మరి ఆ కార్యక్రమాన్ని సంవత్సరం తర్వాత Jagityal నుండి శబరిమలకు పాదయాత్ర కూడా వెళ్ళడం జరిగింది. ఇది ఎన్నడూ కూడా చెప్పుకోలేదు, పబ్లిసిటీ కొరకు అంత కానే కాదు. నిజాయితీ, నిబద్ధత, స్నేహము, సిద్ధాంతాల మీద కట్టుబడి ఉన్న వ్యక్తులం కాబట్టి ఈరోజు బహిరంగ చేసి చెప్తా ఉన్నాను. అట్లాగే చాలామంది కూడా రకరకాలుగా ఏదో వ్యాఖ్యానాలు చేస్తూ ఉన్నారు. దయచేసి మీకు ఇష్టం లేకపోతే వెళ్ళండి, అంతేగాని వెళ్తూ వెళ్తూ ఏదో ఆరోపణలు చేసుకుని వెళ్ళడం అనేది అయితే సమంజసమైన పద్ధతి కాదు. అది మార్చుకోండి. ఎక్కడున్నా గౌరవప్రదంగా ఉండేలాగా ప్రయత్నం చేయండి తప్ప అగౌరవం పాలయ్యేటట్టు ప్రయత్నం ఎవ్వరు చేసుకోకండి. వెళ్ళండి, మీ అవసరాలను మేము కాదంటలేము, ఎవరిని ఒత్తిడి చేయలేదు. అట్లాగే డాక్టర్ సంజయ్ గారి గురించి చెప్తున్నాను, చాలామంది అన్నారు బాగా మాట్లాడుతున్నారు.
తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు మన ప్రియతమ నాయకురాలు కవితక్క గారి జన్మదిన సందర్భంగా ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీసులో జడ్పీ చైర్పర్సన్ అక్క దావా వసంత సురేష్ గారి ఆధ్వర్యంలో అధ్యక్షులు, సర్పంచులు, ఎంపీటీసీలు వారి ఆధ్వర్యంలో వారి బర్త్డే సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ ఇలాంటి మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా ఆ ఆంజనేయ స్వామి ఆశీస్సులు అక్కగారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మన ప్రియతమ నాయకురాలు జాగృతి వ్యవస్థాపక అధ్యక్షులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి తనయురాలు శ్రీమతి కల్వకుంట్ల కవితక్క గారి జన్మదినం. ఈ జన్మదినాన్ని గౌరవనీయులు పెద్దలు జెడ్పీ చైర్మన్ గారు దావ వసంత సురేష్ గారి ఆధ్వర్యంలో, Jagityal పట్టణ బీఆర్ఎస్ శాఖ ఆధ్వర్యంలో ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ ప్రజాప్రతినిధులకు సంక్షేమం కోసం మరి అనేక సార్లు పాటుపడ్ల విషయాన్ని మనం అనేక సందర్భాల్లో చెప్పుకోవడం జరిగింది. ఇటు రాష్ట్ర అభివృద్ధితో పాటు దేశంలో ఉన్నటువంటి పార్లమెంట్లో కూడా మన హక్కులను సాధించుకోవాలని, మనకు కావాల్సిన నిధులని తెప్పించుకోవాలని ఒక గళంతో వారు ఎన్నో సందర్భాల్లో పార్లమెంట్లో చర్చించడం జరిగింది. వారికి ఉత్తమ పార్లమెంట్ అవార్డు కూడా రావడం జరిగింది. అది గర్వకారణం అని నేను తెలియజేసుకుంటున్నాను. అటువంటి నాయకురాలు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటుంది. వారి పుట్టినరోజు సందర్భంగా భగవంతుడు వారికి ఇంకా శక్తిని ఇవ్వాలని, వారికి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆంజనేయ స్వామి దేవస్థానంలో రోజు మేము పూజలు చేసుకోవడం జరిగింది. అన్నిటికైనా ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత Jagityal జిల్లా కావడం, Jagityal లో ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల పాలన రావడం, ప్రజలకు మరింత సౌకర్యమైనంత పాలన జరగడం, దాంతోపాటు Jagityal పట్టణ అభివృద్ధి దశాబ్ద కాలంలో 1000 కోట్ల అభివృద్ధి జరిగిందంటే మన ప్రియతమ నాయకులు మాజీ ముఖ్య విషయాలు ఉన్నాయి. మారణ కిషన్ అని చెప్పిండు. మరి ఇవాళ అధికారం కోల్పోయిన విషయాన్ని గమనించి చాలామంది వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీలు వీడు వెళ్ళిండ్రు. సరే, మీరు వెళ్ళా కానీ మీ స్వార్థం ఉన్నప్పటికీ మీరు ప్రజల సంక్షేమం కోసం, పట్టణ ప్రజలు ఎవరైతే మనం నమ్ముకుంటున్నారో వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం పాటుపడాలని తెలియజేసుకుంటున్నా. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో Jagityal పట్టణంతో పాటు Jagityal నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా కవితక్క నాయకత్వంలో పార్లమెంట్ అభ్యర్థిని అత్యధిక మేరతో గెలిపించుకుంటామని తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి పిలువంగానే విచ్చేటువంటి మా ప్రజాప్రతినిధులందరూ కూడా పేరు పేరున.
మరి విచ్చేసి మరి అభయాంజనేయ స్వామి దేవాలయంలో అందరూ కూడా అక్క బాగుండాలని చెప్పేసి నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతోటి మంచిగా చల్లగా ఉండాలని, అన్నింట్లో కూడా విజయం కలగాలని, అంత శుభం కలగాలని చెప్పేసి నాతో పాటుగా ఈనాడు ఈ కార్యక్రమంలో పాల్గొని మరి అక్కకు శుభాకాంక్షలు తెలిపినటువంటి మా మహిళా తల్లులు, అదేవిధంగా పట్టణ అధ్యక్షులు సతీష్ గారు, ఆనందరావు గారు, మరి యూత్, మా ఎంపీపీ కవితక్కకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరెన్నో ఇటువంటి పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పేసి మేము అందరం కూడా మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి మరి ఆంజనేయ స్వామిని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. మరి ఈనాడు ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారి తనయురాలు మరి విదేశాల్లో ఉండి చదువుతున్న సందర్భంలో నా వంతు కూడా సహకారం ఉండాలి, తెలంగాణ కోసం నేను సైతం అని చెప్పేసి తండ్రితో పాటు తండ్రి బాటలో అడుగేసి అడుగులో అడుగేసి ఈనాడు తెలంగాణ సాధనకు తన వంతు కృషి చేసినటువంటి ఉద్యమ నాయకురాలు కవితక్క గారు అని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఊరికే పదవుల కోసం రాలే, వారసత్వం అనే వాళ్లకు మొన్న జరిగినటువంటి మిలియన్ మార్చు ఒక ఉదాహరణ. ఈనాడు ఉద్యమం కోసం వచ్చిర్రు కేటీఆర్ గారు కానీ కవితక్క గారు కానీ. మరి అలాంటి ఉద్యమ నాయకురాలు ఈనాడు మా నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నో రకాల సేవలు అందించడం జరిగింది. వారు సేవలు అందించడమే కాకుండా ఇక్కడున్న సమస్యలన్నీ కూడా మరి పార్లమెంట్లో మరి ఢిల్లీ గడ్డపైన గల్లీలో ఉన్న సమస్యలను గలం విప్పినటువంటి గొప్ప నాయకురాలు మా అధినేత్రి కవితక్క గారు అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ పెద్దలే మెచ్చుకొని అక్కకు ఉత్తమ పార్లమెంటేరియన్ అవార్డు కావచ్చు, పెద్ద పెద్ద మహానుభావులు కూడా ఇంత బాగా మాట్లాడుతున్నావు అని చెప్పుకున్న సందర్భం పలుమార్లు కూడా చూడడం జరిగింది. అంటే అంత గొప్ప నాయకురాలు, ప్రతి సమస్య పట్ల ప్రతి ఒక్క ప్రజల పట్ల అవగాహన ఉన్నటువంటి నాయకురాలు ఈనాడు మాకు ఎంపీగా ఉండి ఈనాడు Jagityal అభివృద్ధిలో అది గ్రామంలో కావచ్చు, వాడలో కావచ్చు, పల్లెలు ఎక్కడ చూసినా కూడా అభివృద్ధిలో మరి పాత్ర ఉన్నది అంటే అది కవితక్కదే. అభివృద్ధి జరిగింది అని అంటే ఎమ్మెల్యే మరి సంజయ్ కుమార్ గారితో పాటు వారి ఇన్ఛార్జిగా ఉన్న అక్క ఎంపీగా ఉన్నప్పుడు మరి Jagityal పట్టణం కావచ్చు, ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా వేల కోట్లలో నిజామాబాద్ నుంచి పడితే Jagityal వరకు కూడా వేల కోట్లలో నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేసిన ఘనత ఈనాడు కవితక్క గారు అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈనాడు కొంతమంది గొప్పగా దేవాలయాలు, గుళ్ళు, టెంపుళ్ళు మరి దేవుడు అని చెప్పేసి చెప్పే వాళ్ళకు నేను చెప్తా ఉన్నా. మొన్ననే శివరాత్రి అయిపోయింది. గుట్ట రాజేశ్వర స్వామి యొక్క రోడ్డు బాగాలేకపోతే భక్తులు చాలా ఇబ్బందులు పడుతున్నారంటే దాదాపు 25 లక్షల రూపాయలు ఎంపీగా ఉన్నప్పుడు మరి ఇచ్చిన ఘనత కవితక్క గారి. ఈనాడు దుబ్బరాజేశ్వర స్వామికి 85 లక్షల రూపాయలు ఇచ్చిన ఘనత కవితక్క గారి. అదేవిధంగా బీర్పూర్ నరసింహస్వామికి టెంపుల్కి ఇచ్చిన ఘనత కవితక్క గారి. ఏ ఒక్క అభివృద్ధి పనులు చూసుకున్నా కూడా ఈనాడు కవితక్క సహకారంతో నిజామాబాద్ పార్లమెంటుతో పాటు మా Jagityal ప్రాంతం కూడా గణనీయంగా అభివృద్ధి చెందింది. గత ఎలక్షన్లో ఎంపీగా వారు లేకపోవడం 5 సంవత్సరాల అభివృద్ధి కొంత దూరమైంది. ఇద్దరుంటే బాగుంటుంది, సంజయ్ అన్నకు తోడుగా కవితక్క కూడా ఉన్నట్టయితే ఇంకా బ్రహ్మాండంగా ముందుకెళ్ళేది. కానీ లేకపోయినా కూడా పరోక్షంగా వారి సహకారం అందించి ఈనాడు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు వారు ఉన్నప్పుడే శాంక్షన్ అయింది. ఈనాడు నిరుపేదలకు ఏముంటుందంటే ఆత్మగౌరవంగా బతకాలి, ఒక ఇల్లు గూడు ఉండాలంటారు. ఆ గూడులో ఈనాడు కవితక్క కనబడుతుంది 4520 ఇండ్లలో అని చెప్పేసి గర్వంగా తెలియజేస్తూ ఉన్నాం. ఏది చూసుకున్నా కూడా ప్రజల పట్ల పూర్తిగా అవగాహన ఉన్నటువంటి నాయకురాలు. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా, ఎంతమంది బురద జల్లాలని చూసినా కూడా మరి ఈనాడు కడిగిన ముత్యంలాగా బయటకు వచ్చింది కవితక్క గారు. ఈనాడు మా మహిళా లోకానికి అందరికీ కూడా వారు స్ఫూర్తిదాయకం. ఎప్పుడు కూడా పదవులు ముఖ్యం కాదు, వాళ్ళు పోరాటాలే ముఖ్యం అని చెప్పేసి మొన్నటికి మొన్న కూడా మరి ఉద్యోగాల్లో కూడా మహిళలకు ఇబ్బంది జరుగుతుందంటే జీవో నెంబర్ 3ని రద్దు చేయాలి, మరి 41 వెంటనే అమలు చేయాలి, మహిళా రిజర్వేషన్ బిల్లు కావచ్చు, ఈనాడు మహిళలకు కూడా మరి సమాన హక్కులు కల్పించాలని చెప్పేసి పార్లమెంట్లో గొంతు విప్పి మరి ఢిల్లీ పెద్దల మెడలు వంచి ఈనాడు రిజర్వేషన్ బిల్లును మరి పాస్ అయ్యే విధంగా చేసిన ఘనత మరి కవితక్క గారు అని చెప్పేసి చెప్పక తప్పదు. కాబట్టి ఈనాడు వారు చేసిన సేవలు ఏదైతే ఉందో సొంతానికి కాకుండా సాటి మహిళలకు ఉపయోగపడే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా, ఆపద ఎక్కడుంటే కవితక్క అక్కడ ఉంటుంది. ఎంపీగా లేకపోయినా కూడా చాలామంది గల్ఫ్లో ఉన్న వాళ్ళను కూడా సొంత గూటికి చేర్చినటువంటి ఘనత వారిది. ఎంతోమంది చిన్నపిల్లలకు మరి వైద్య ఖర్చుల నిమిత్తం కూడా సాయం చేసినటువంటి మరి ఎంతో గొప్ప మనసున్నటువంటి నాయకురాలు కవితక్క గారు. కాబట్టి ఆపద ఎక్కడుంటే అక్కడ కవితక్క గారు ఒక ఫోన్ కాల్ చేయంగానే ఆదుకునేటువంటి మనస్తత్వం ఉన్న నాయకురాలకు మా అందరి పక్షాన, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరి పక్షాన, యూత్ పక్షాన కావచ్చు, మహిళల పక్షాన, పట్టణ శాఖ పక్షాన, రూరల్ పక్షాన వేరు కాదు, అందరం కూడా ఒకటే. మేము బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరి పక్షాన, మా శాసనసభ్యుల పక్షాన, అందరి పక్షాన కూడా అక్కకు మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అక్కకు అన్నింట్లో కూడా శుభం కలగాలని, అన్నింట్లో విజయం కలగాలని, రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో మరి తప్పకుండా మరి కవితక్క గారిని గెలిపించుకొని కేసీఆర్ గారికి కానుక ఇస్తాం. వారి నాయకత్వంలో అందరం కూడా గట్టిగా పనిచేసి మరి ఈనాడు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ప్రజలు. ఆ ఇబ్బందులకు తొందరలోనే బుద్ధి చెప్పే అవసరం వస్తుంది. కాబట్టి తప్పకుండా మేము అందరం కూడా సంజయ్ అన్న, కవితక్క గారి ఆధ్వర్యంలో మరి రాబోయే ఎలక్షన్లలో గట్టిగా కూడా ఒక కుటుంబ సభ్యులాగా కలిసి పనిచేస్తాం. ఇంతకుముందు మా ఉంటారు వర్షాకాలంలో మరి గట్టి ఉన్న వడ్లేమో మొలకలు వచ్చే వడ్లేమో కిందికి పోతాయి, తెప్పలేమో తప్పలేమో పైకి తేలుతాయి. అటువంటి వాళ్ళు మాత్రమే వెళ్తారు. మనం అందరం కూడా నిజమైన నికాసైన కార్యకర్తలం, తప్పకుండా పార్టీకి ఆపద ఉన్నప్పుడు అండగా ఉన్న వాళ్ళే నిజమైన కార్యకర్తలు అని చెప్పేసి మేము కాదు, మా మహిళా తల్లులు ఇక్కడ ఉన్న నాయకులందరూ కూడా చెప్పడం నిజంగా సంతోషం అనిపించింది. మనం అందరం కూడా రాబోయే రోజుల్లో కుటుంబ సభ్యులాగా ఎవరికి ఆపద వచ్చినా కూడా ఒకరికొకరికి సహకరించుకుంటూ పార్టీకి ఆపద వచ్చినది మనం గట్టిగా నిలబడి మరి కవితక్క నాయకత్వంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో, సంజయ్ అన్న గారి ఆధ్వర్యంలో పనిచేద్దామని తెలియజేసుకుంటూ మరొకసారి కవితక్క.